voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కుంభరాశి అని అంటాం. ఈ మాసం మొత్తం ప్రధాన గ్రహాలైనటువంటి శని వ్యయస్థానంలో సంచారం జరుగుతోంది. అంటే వ్యయస్థానంలో మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఏలినాటి శని కుంభరాశి వాళ్ళకి మొదలైంది, ఈ మాసం కూడా కంటిన్యూ అవుతుంది. అలాగే ఈ ఏలినాటి శని మరి కుంభరాశి వాళ్ళకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలిగించాలి. కానీ ఈ మకర రాశిలో ఈ శని సంచారం సొంత క్షేత్రంలో జరగటం వలన ఏలినాటి శని ప్రభావం కుంభరాశి మీద చాలా తక్కువగా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో ఉంటుంది. అదేమిటంటే ఏదైనా సరే ఒక వ్యవహారాన్ని జయించాలి అని అనుకున్నప్పుడు, అంటే ఒక పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలనుకున్నప్పుడు ఎంతో శ్రమ పడ్డ తర్వాత విజయం లభిస్తుంది. అంటే శ్రమానంతర విజయం అంటారు దీన్ని. అంటే ఒక సాధారణమైనటువంటి పనిని చేయటానికి కూడా కొద్దిగా ఎక్కువ కష్టాన్ని, ఎఫర్ట్ని పెట్టవలసినటువంటి పరిస్థితి ఈ ఏలినాటి శని అనేటువంటిది కుంభరాశి వాళ్ళకి కలుగ చేస్తుంది. లాభస్థానంలో గురుడు తన సొంత రాశిలో సంచరించటం వలన గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కుంభరాశికి ఈ మాసంలో చాలా బలంగా ఉంది. అంటే ఈ లాభస్థానంలో ఈ ద్వితీయాధిపతి అయినటువంటి, అంటే మీనరాశికి ధనుసు రాశికి అధిపతి అయినటువంటి గురుడు కుంభరాశిలో సంచరించడం వలన ఆర్థికంగా గత నాలుగైదు నెలలుగా ఇబ్బందులు పడినటువంటి ఈ కుంభరాశి వాళ్ళు ఈ మాసంలో ఆర్థికంగా బాగా పుంజుకుంటారు. కుటుంబ జీవనం కూడా మంచి అభివృద్ధి పథంలో సాగటం అనేటువంటిది, మంచి ఆశావహమైనటువంటి పరిస్థితి కలగటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తోంది. ద్వితీయ స్థానంలో మీనంలో కొంతకాలం పాటు కుజుడు సంచరిస్తున్నాడు. ఆ తర్వాత తన సొంత క్షేత్రమైనటువంటి మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ కుజగ్రహ సంచారం కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఆర్థికాభివృద్ధిని కలుగజేస్తుంది. కాకపోతే కొంత వాక్పారుష్యాన్ని కలుగ చేస్తుంది. అంటే తొందరపడి మాట తోలటం అనేటువంటి అంశం కొద్దిగా ఈ మాసంలో గోచరిస్తోంది. అలా మాట తోలటం వలన అనవసరమైనటువంటి ఘర్షణలు, తగాదాలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా ఈ మాసంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, అలాగే ఎవరితో అయినా సరే అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోకుండా ఉండడం అనేటువంటిది ఈ మాసంలో ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ కుజగ్రహం ఈ మేషరాశిలో సంచారం చేయటం అనేటువంటిది ఈ ఆగస్టు నెల ద్వితీయార్థంలో సంచరిస్తుంది గనక ఆ సమయం నుంచి సోదర సోదరి వర్గం నుంచి కూడా కొద్దిపాటి అనుకూలతలు అనేటువంటివి ఏర్పడతాయి. అంటే కొద్ది అది గతంలో ఉన్నటువంటి ఘర్షణపూరితమైనటువంటి వాతావరణాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోయి ఆ సోదర సోదరి వర్గం నుంచి చక్కటి అనుకూలమైనటువంటి ఆ పవనాలు అనేటువంటిది వీచటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ రవి కొంతకాలం పాటు ప్రథమార్థం వరకు సుమారుగా karkatakarasiలో సంచరిస్తున్నాడు. తదుపరి తన సొంత రాశి అయినటువంటి సింహరాశిలో కుంభరాశి వశాత్తు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సింహరాశిలో రవి సంచారం వలన ఈ కీర్తి ప్రతిష్టలు కుంభరాశి వాళ్ళకి చాలా బాగా ఉంటాయి. అలాగే ఏ పని చేసినా కూడా మంచి సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ రవిగ్రహ అనుగ్రహం ఏదైతే ఉంటుందో ఆగస్టు ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో చాలా బాగుంటుంది. అంటే రాజకీయంగా కానీ, అధికారయుతంగా కానీ, అలాగే ఏ రంగంలో చూసినా సరే సక్సెస్ అవ్వాలి అంటే రవి యొక్క అనుగ్రహం చాలా అవసరం. ఈ రవి యొక్క అనుగ్రహం ఈ మాసంలో ఆగస్టు ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో బాగుంది గనక ఈ మాసంలో ఈ రవి అనుగ్రహం వలన కుంభరాశి వాళ్ళు ఆ చక్కటి విజయకేతనాన్ని ఎగురవేస్తాడని చెప్పడంలో ఏమాత్రం ఆలోచించవలసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటి వరకు మనం చూసుకునేటువంటి ఈ గ్రహస్థితుల్లో ముఖ్యంగా గురుడు సొంత క్షేత్రమైనటువంటి ధనుసులో, శని సొంత రాశి అయినటువంటి మకరంలో, కుజుడు సొంత క్షేత్రమైనటువంటి మేషంలో, రవి తన సొంత రాశి అయినటువంటి సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఈ మాసంలో ఉన్న ప్రత్యేకత ఇదే ఏంటంటే నాలుగు గ్రహాలు తమ సొంత క్షేత్రంలో ఎక్కువ కాలం పాటు సంచారం చేయటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతోంది. ఈ సొంత క్షేత్రంలో ఉండటం, కుంభరాశి వశాత్తు అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉండడం వలన ఈ మాసం కుంభరాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అది కూడా ఆగస్టు ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో మరింత శుభ ఫలితాలు ఏర్పడతాయని చెప్పడంలో సందేహం లేదు. ఇకపోతే కుంభరాశి విద్యార్థులకి మంచి రాజయోగ కాలం. వాళ్ళు ఏ పరీక్షలు రాసినా కూడా చక్కటి ఉత్తీర్ణతా శాతాన్ని సాధించుకోగలుగుతారు.
వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అంటే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి, వ్యాపారస్తుల దగ్గర నుంచి, సాధారణ స్థాయి ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రభుత్వ ఉద్యోగుల దాకా అందరికీ కూడా ఈ మాసం కుంభరాశి వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. అనుకున్న స్థానాలకి బదిలీ అవుతుంది. అలాగే అధికారుల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క బాస్ ఆజ్ఞల్ని చక్కగా పాటించి చక్కగా వాళ్ళ చేసేటువంటి ఆ ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు, చక్కటి గుర్తింపుని పొందగలుగుతారు. పదవులను ఆశించేటువంటి రాజకీయ నాయకులకి ఈ మాసం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా బాగుంది. అంటే ద్వితీయార్థంలో వాళ్ళు ఏ పదవినైతే ఆశిస్తారో ఆ పదవి లభించేటువంటి పరిస్థితి ద్వితీయార్థంలో స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారస్తులకి ఎవరైతే ఉంటారో, అంటే చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి చాలా మంచి లాభాలను పొందగలుగుతారు. పెద్ద స్థాయి వ్యాపారస్తులు మాత్రం వాళ్ళకి రొటేషన్ చాలా బాగుంటుంది. ఆ రొటేషన్లో ఎంత ఎక్కువ రొటేషన్ చేస్తే అంత ప్రాఫిట్ ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంటే రొటేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది, లాభాలు అనేటువంటిది తక్కువ పర్సెంట్తో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కనుక ఎక్కువ రొటేషన్ చేసేటట్లయితే ఎక్కువ లాభసాటి వ్యాపారాలు అనేటువంటిది ఈ మాసం కుంభరాశి వాళ్ళు చేసుకోగలుగుతారు. అలాగే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా మిత్రులు వీళ్ళందరికీ మంచి రాజయోగ కాలం. వాళ్ళు ఇన్ని సంవత్సరాలుగా పడేటువంటి కష్టాలకి తగినటువంటి ప్రతిఫలం ముట్టేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. మట్టి పట్టుకున్నా కూడా బంగారం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎంతో కష్టసాధ్యం అనుకున్నటువంటి పనుల్ని కూడా కుంభరాశి వాళ్ళు ఈ మాసం సునాయాసంగా చేయగలుగుతారు. ఇక మంచి సమయస్ఫూర్తితో వాళ్ళు చేయాలనుకున్నటువంటి పనులన్నింటినీ చాలా ప్రణాళికాబద్ధంగా చేయటం వలన ఈ మాసంలో ఫలితాలు కూడా అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ఏ పనిని ఎప్పుడు చేయాలో, ఏ పనిని ఎప్పుడు ఆపాలో ఒక ప్రణాళికాబద్ధంగా చక్కటి సమయస్ఫూర్తితో నిర్వహించేటువంటి సామర్థ్యం కుంభరాశి వాళ్ళకి ఈ మాసం ఏర్పడుతుంది. ఆ గతంలో ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఒక ఆ ప్రణాళిక లేనటువంటి జీవితాన్ని గడిపినటువంటి కుంభరాశి వాళ్ళకి వాళ్ళ లైఫ్ స్టైల్ అనేటువంటిది ఒక ప్లాన్డ్గా, ఒక ప్లాన్ చేసినటువంటి క్యాలెండర్ లాగా సాగటం అనేటువంటిది మంచి ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ జీవనం బాగా గడుపుతారు. అలాగే సంతాన పురోగతి కూడా చాలా బాగుంటుంది. సంతానం కోరుకునేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా కలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. ఇన్ని రకాల మంచి శుభ ఫలితాలన్నీ కూడా ఆగస్టు మాసంలో కుంభరాశి వాళ్ళకి స్పష్టంగా గోచరిస్తున్నాయి. అయినప్పటికీ ఏలినాటి శని సంచారం వలన ఎంతో కొంత ఇబ్బందులు అనేటువంటివి తప్పవని మొట్టమొదటే చెప్పుకున్నాం. ఈ ఏలినాటి శని ఇబ్బందులు పోవటానికి ప్రతి శనివారం మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఒకవేళ అది కుదరని పక్షంలో ఇంట్లో కాకులకి గనక ఆహారం పెట్టగలిగితే ఈ శనీశ్వరుడి యొక్క శాంతి జరుగుతుంది. అలాగే కాలభైరవాష్టకాన్ని పఠించండి. ఏలినాటి శని దోషం ఎటువంటి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని అంటే ప్రసక్తే ఉండదు. అలాగే నల్ల కుక్కకి ఆహారం పెట్టగలిగేటట్లయితే ఈ ఏలినాటి శని దోషం అనేటువంటిది పోతుంది. ఇలా ఏలినాటి శనికి సంబంధించినటువంటి పరిహారాలను పాటించేటట్లయితే ఉన్న కొద్దిపాటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, వ్యక్తిగత జాతకరీత్యా ఏర్పడినటువంటి కుంభరాశి వాళ్ళకి ఆ ఇబ్బందులు కూడా తప్పకుండా తొలగిపోతాయి. సంతాన పురోభివృద్ధి కావాలని కోరుకునేటువంటి కుంభరాశి వాళ్ళు బుధవారం నాడు గణపతిని గరికతో గనక పూజ చేసేటట్లయితే, ఇలా ఐదు బుధవారాలు చేసేటట్లయితే ఈ కుంభరాశి వాళ్ళకి సంతానం రీత్యా వాళ్ళు ఏ కలలు కంటున్నారో, సంతాన పురోభివృద్ధి ఎలా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ కోరికలు ఈ మాసంలో తప్పకుండా నెరవేరేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఈ గణపతిని గరికతో పూజ చేయటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పిన చెప్పదగినటువంటి చెప్పవలసినటువంటి పరిహారంగా ఈ ఆగస్టు మాసంలో కుంభరాశి వాళ్ళకి తెలియజేయటమైనది. ఇకపోతే నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. నూతన వస్త్రాలని, నూతన గృహాలని, నూతన అలంకారాలని కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో కుంభరాశి వాళ్ళకి గోచరిస్తోంది. కనుక చక్కగా వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, ఎవరు ఏ వృత్తి చేసినప్పటికీ, ఎవరు ఏ వ్యాపారం చేసినప్పటికీ దాంట్లో నూతనమైనటువంటి పోకడలతో ఈ మాసంలో దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితి కుంభరాశి వాళ్ళకి గోచరిస్తోంది. కనుక నేను చెప్పిన పరిహారాలను దృష్టిలో పెట్టుకుని, నేను చెప్పిన అంశాలని బేరీజు వేసుకుని కుంభరాశి వాళ్ళందరూ చక్కటి విజయపథంలో దూసుకుపోతారని, మంచి ఆర్థికాభివృద్ధిని సాధిస్తారని, సాధించాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.